ఈ వీడియోలో వచ్చేసి ఆది బ్లౌజ్తో మీ ఆది బ్లౌజ్తో ఈజీగా కొలతలు ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో అయితే వివరంగా చెప్తాను. ముందు చాలా అంటే చాలా ఈజీగా మన ఆది బ్లౌజ్తో మనమే బ్లౌజ్ అయితే ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఏ ఆది బ్లౌజ్ కొలత కరెక్ట్గా మీకు ఫిట్గా ఉన్నది తీసుకోవాలండి, లూజ్గానే ఏమీ లేకుండా ఉన్నది తీసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా నీట్గా సరి చేసుకోవాలి. ముడతలు లేనిదైతే ఇంకా మీకు చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇట్లా ఫిట్గా ఉన్నది నీట్గా ఉన్నది తీసుకుని ఇక్కడ ఈ విధంగా డబుల్ మడత పెట్టేసి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక అరంగుళం ఒక మార్క్ అయితే పెట్టుకోవాలి కంపల్సరీగా. ఇక్కడ ఒక అర అరంగుళం మార్క్ పెట్టుకొని రెండు ఇంచులు గ్యాప్ ఇచ్చుకుని మనం ఈ రెండు ఇంచులు ఇక్కడ ఇలా గ్యాప్ ఖర్చు అన్నది పెట్టుకోవాలి. ఇలా రెండు ఇంచులు ఖర్చు పెట్టుకుంటే మనకు ఇది పక్క సైడ్ జాయింట్లకి అయితే ఈజీగా సరిపోతుంది. ఒక అరంగుళం ఎందుకు పెట్టుకున్నామంటే ఇక్కడ డాట్స్ పెట్టుకుంటాం కదా, ఆ కొలత కూడా మనకి అరంగుళంలో పడు ఉంటుంది. ఇక్కడ పొడవు వచ్చేసి ఇలా మనం ఫిట్గా పెట్టుకున్న తర్వాత ఇలా వచ్చిన దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా పొడవు పెట్టేసిన తర్వాత కరెక్ట్గా ఒక మార్క్ గీసుకున్న తర్వాత దాని మీద ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోమన్నానంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకు పైన భుజాలు జాయిన్ చేస్తాం, అదేవిధంగా కింద మనకి నడుం బెల్ట్ జాయిన్ చేసే కాడ ఈ అరంగుళం అన్నది ఖర్చులో అటు పైన ఇటు కింద రెండు కలిసిపోతాయి, ఖర్చులో పోతుంది. అందుకని చెప్పి కుట్టుకునేటప్పుడు ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ మనం పెట్టుకున్నామంటే ఒక మా ఒక కుట్టు వచ్చేసి అటు ఇటుగా కొంచెం జరిగిద్దండి. ఒక అరంగుళం మనం ఎక్స్ట్రా క్లాత్ లూజ్ పెట్టుకున్నాం కాబట్టి మనకి క్లాత్ అనేది రెండు ఇంచులు అయితే ఎక్స్ట్రా క్లాత్ సరిపోతుందన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇలా ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఒక మార్క్ అన్నది పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ అయితే మనకి ఇదిగో పైన ఒక అరంగుళం భుజాలు జాయింట్ చేస్తాం, కింద ఒక అరంగుళం నడుం బెల్ట్కి కానీ వాటికి కానీ మనకి కరెక్ట్గా వచ్చిన కొలత కంటే మనకి కుట్టుకున్న బ్లౌజ్ కాబట్టి వాటికి కింద మనకి ఇంచులు పోతాయి, కొంచెం అరంగుళం అరంగుళం ఖర్చులు అన్నది పోతుంది కాబట్టి పోతుంది. ఇక్కడ కూడా నడుం గాడ కూడా చూడండి, ఒక అరంగుళం ఎక్స్ట్రా పెట్టుకున్నా. నడుము వచ్చిన కొలత కంటే నడుము పొడవు ఒక అరంగుళం ఎక్స్ట్రా పెట్టుకున్నా, ఎందుకంటే మెడ పట్టి వేసుకునేటప్పుడు పైపు గొడుగు కానీ ఇలాంటివి వేసుకున్నప్పుడు పోతుందని. ఇక ఇది నెక్ కానీ భుజం కానీ ఏ బ్లౌజ్కైనా మారదండి, ఇది గుర్తుపెట్టుకోండి. భుజం మూడు తీసుకున్నాను, నెక్ వచ్చేసి రెండున్నర తీసుకున్నా. ఇక్కడ సంక వచ్చేసి చూడండి, సంక ఈ సంక భాగం అన్నది మనకి ఆరించులు ఫ్రీగా ఎక్కిపోతుంది, టైట్ ఏం లేకుండా ఆరించుల కాడికి పెట్టుకుంటే ఈజీగా అయితే మనకి బ్లౌజ్ అన్నది ఈజీగా ఎక్కుతుంది. ఇక్కడ ఆరించులు పెట్టుకున్న తర్వాత ఒకటిన్నర మనకి లోత్ అన్నది పెట్టుకోవాలి. ఇక్కడ కింద వైపు నేనైతే ఏ బ్లౌజ్కైనా మూడించులు పెడతా, మీరైతే రెండున్నర పెట్టుకోండి. బక్కగా ఉన్న వాళ్ళకైతే రెండున్నర తీసుకోవాలంటే కొంచెం నార్మల్గా ఉన్న వాళ్ళకి మూడించులు తీసుకుంటే పోతుంది, సరిపోతుంది. ఎందుకంటే ఇది ఇలా డ్రీప్ రౌండ్గా డీప్గా రావడానికి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మనము నీ నీట్గా ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ అరంగుళము లోతు ఉండేటట్టు చూసుకోవాలి. కింద నడుముకి అరంగుళం, ఇక్కడ ఒకటిన్నర పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒకటిన్నర పెట్టుకుని ఇది కూడా మనకి మారదండి. ఇక్కడ ఒకటిన్నర అన్నది సంక భాగంలో ఒకటిన్నర లోతు అన్నది ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఒకటిన్నర, ఇక్కడ ఒకటిన్నర, ఇక్కడ భుజం వచ్చేసి మూడించులు, ఇక్కడ వచ్చేసి రెండున్నర, నెక్ వచ్చేసి రెండున్నర, ఇక్కడ ఇక్కడ లోతు వచ్చేసి అరంగుళం కాడ పెట్టుకున్నా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్తో మనం ఇక్కడ వరకు వెనకమాల భాగం అయితే తీసేసుకున్నాము. ఇక ఇదైతే కటింగ్ అన్నది పెట్టేసుకుంటున్నాము. ఇది కొంచెం పట్టు బ్లౌజు కొంచెం ఎక్కువ ఎక్కువ సంవత్సరాలు ఉండాలి అనుకుంటే కొంచెం ఇంకా అరంగుళం ఎక్స్ట్రా పెట్టుకోండి. వన్ ఇంచ్ అలా పెట్టమాకండి, లూజ్ అయిపోతుంది బ్లౌజు. ఒక అరంగుళం అయితే పెట్టుకోండి, సరిపోతుంది. మనకి వెనక భాగం అయితే మనకి తీసుకున్న ఆది బ్లౌజ్తో కటింగ్ అయితే అయిపోతుందండి. చాలా అంటే చాలా కొత్త వాళ్ళకి ఎవరికైనా ఈజీగా అయితే వచ్చేస్తుందండి ఈ బ్లౌజ్ కటింగు. మీరు ఎక్కువ టెన్షన్ పడుకోకుండా నీ ఇలా కట్ చేసుకున్నా కూడా మీకు బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా అర్థమవుతుందని నువ్వు ఇంకా ఎక్కువ ఏమీ చెప్పుకోకుండా ఈజీగా అర్థం అవ్వడానికి ఇలా చెప్పేస్తున్నాను బండ గుర్తులతో. ఆది బ్లౌజ్కు మనం నాలుగు డబుల్ మడత పెట్టేసుకుని దాన్ని మరీ నీట్గా సరి చేసుకుని టైట్గా లాక్కోకుండా దానికి వచ్చిన దానికంటే రెండున్నర ఎక్స్ట్రా ఉండేటట్టు పెట్టుకోండి. ఒక అరంగుళం మనము లూజ్కి ఈ డాట్స్ కానీ దేనికన్నా ఎక్స్ట్రా పెట్టాము, తర్వాత రెండు ఇంచులు ఎక్స్ట్రా పెట్టాం వెనక భాగం. ఇక హ్యాండ్స్ వచ్చేసి ఇది వచ్చేసి మామూలుగా ఆది బ్లౌజ్కి ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, నేను మామూలుగా పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులు ఎనిమిదిన్నర తీసుకుంటున్నాను. ఇదైతే మామూలుగా మిడిల్ మిడిల్ హ్యాండ్స్ అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత ఎనిమిది ఇంచులు కాడ పెట్టుకుని ఇక్కడ లో ఇక్కడ కింద వైపు మనకి సంక భాగంలో కింద జాయింట్లు చేస్తాం కదా, ఇక్కడ ఐదున్నర అయితే మనకి బ్లౌజ్ అన్నది నీట్గా ఫిట్గా ఉంటుందండి, ముడతలు ఏమి లేకుండా. ఇక్కడ ఒకటిన్నర కాడ నుంచి ఇట్లా డౌన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఉన్న వెనక భాగం భా భాగాన్ని ఇలా మనకి క్రాస్గా పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఇది క్రా క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టాను. మీకు స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్ అయినా పెట్టేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఒకటి బండ గుర్తు చెప్తాను, ముందు మీకు అర్థం కాలేదు అనుకుంటే ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఇక్కడ చూడండి ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కాడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా పెట్టేసుకోండి. ఇది నీట్గా సరి చేసుకొని ఇలా పెట్టేసుకోండి. దీని మీద దీన్ని అసలు ఎక్కువ తక్కువ కాకుండా ఇలా ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇక తీసేసేయండి. ఇది తీసేసిన తర్వాత టేప్తో ఆరు కాడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇట్లా ఇది ఐదున్నర వచ్చింది, ఇక్కడ ఆరు. ఈ ఆరు కాడ ఇట్లా పెట్టేసుకుంటే మనకి తీసుకునే కొలత ఆరు అనమాట మనం బ్లౌజ్కి. ఇలా డౌన్కి ఇస్తున్నప్పుడు ఈ ఆరు అంగుళం కూడా మనకి ఇక్కడ లోత్ అన్నది మనం ఆరు ఇంచులు తీసుకుని ముందు వైపు ఆరు ఇంచులు తీసుకుని మనకి నెక్ కాడ అరంగుళం కాడ డౌన్ తీసినప్పుడు ఈ నెక్ మనకు ఇప్పుడు వచ్చిన కొలత సరిపోతుందనమాట. అంటే ముందు వైపు నెక్ కూడా ఆరు ఇంచులు కంపల్ ఆది బ్లౌజ్ లేకపోయినా ముందు వైపు నెక్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇక్కడ సంకలో కూడా మనకి అరంగుళం తీసుకోవాలండి. క్రాస్ కటింగు మనకి ముడతలు లేకుండా నీట్గా ఫిట్గా బా ఇక్కడ ముందు వైపు అతుక్కున్నట్టు ఉండాలంటే మనకి ఇక్కడ సంకలో అర అంగుళం ఇలా తీసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్తో నాలుగు ఇంచులు నాలుగో ఉక్స్ కాడ ఇక్కడ ఒక మార్క్ పెట్టుకున్నాను. తర్వాత ఈ డాట్స్ కాడ నుంచి పైన భుజం కాడ నుంచి ఈ డాట్స్ కాడకు ఒక మార్క్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ నా ఇది ఇది ఇక్కడ వచ్చేసి రెండున్నర ఇంచులకి గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. ఇక్కడ కంపల్సరీగా వెనక మనకి జాయింట్లు చేసుకుంటాం కదా, ఈ రెండున్నర కలిపేసుకున్నాను. కింద నుంచి రెండున్నరకి పెట్టేసుకున్నానండి. ఇలా ఈ ఇక్కడ చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇలా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈజీగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బండ గుర్తులతో మనం ఈజీగా ఆది బ్లౌజ్తో మీరు మీ మీ బ్లౌజుతో మీరే కొలతలు తీసుకుని మీకు కొంచెం మెషిన్ వచ్చి కుట్టడం కటింగ్ వచ్చి ఉంటే మీకు ఈజీగా నేను చెప్పింది అయితే అర్థమవుతుంది. అసలేం రాదన్నా కూడా మీకు అయితే అర్థమై ఉండిద్ది. ఈ వీడియో మీకు ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు అసలు రావట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వెనక భాగం కూడా ఈ విధంగా నేనైతే బ్లౌజ్ పీసుల మీద పెట్టేసుకుని ఇలా ఒక రంగులో అట్లా క్లాత్ ఉండేటట్టు చూసుకొని కటింగ్ అన్నది చూ చేస్తున్నాను. ఇది నీట్గా మనము అంత బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత నీట్గా అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా అంతేనండి, ఒక రంగులో ఇంచు ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని దీన్ని కూడా ఈ ఇదే విధంగా కలుపుకోవాలి. హ్యాండ్స్ అయితే చాలా అంటే చాలా బ్లౌజ్ పీస్ తగ్గింది, దాన్ని కూడా ఒక వీడియో తీస్తానండి. ఇంకా ముందు వైపు భాగం కూడా ఈ విధంగా నీట్గా సరి చేసుకొని ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ పెడితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా వెనక ముందు వైపు భాగం కూడా మనము కటింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ మనం కటింగ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ పీస్ అనేది ఎంత మీకు కొంచెం పెట్టారంటే అటు ఇటు జరుగుతుందండి. కొంచెం చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఒక రంగులము, లేకపోతే మీరు కొత్తగా నేర్చుకుంటున్నాం అనుకుంటే వన్ ఇంచ్ అయినా పెట్టేసుకోండి. ఈ బ్లౌజ్ పీస్.